దేవుని ప్రజలను ఆహాజు అనబడే రాజు, చక్రవర్తి పరిపాలిస్తున్నటువంటి రోజులు. ఆ దినాల్లో సిరియా దేశపు అధికారి, నాయకుడు, సైన్యాధిపతి యూదులను నాశనం చేయాలని, యూదులను పాడు చేయాలని, యూదా జనాంగాన్ని సర్వనాశనం చేయాలని ఒక ఆలోచన చేశాడు. చేసి వారికి ఆ సమాచారాన్ని పంపించినప్పుడు నా వైపు మీరు చూడాలి. ఈ సమాచారం యూదులకు అందింది. యూదులు భయపడుతున్నారు, గజ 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 వణికిపోతున్నారు. అలాంటి తరుణంలో, భయపడుతున్న తరుణంలో ఆ కాలంలో ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన పేరు యెషయా. చెప్పండి, ఆయన పేరు చెప్పండి, యెషయా. దేవుడు యెషయాతో మాట్లాడతాడు. యెషయా, యూదులు అనగా నా ప్రజలు భయపడుతున్నారు. సిరియా దేశపు రాజులు, చక్రవర్తులు, శత్రువులైనటువంటి వారు వారి మీద ఒక ఆలోచన కలిగి నాశనం చేయాలని, చంపాలని, పాడు చేయాలని చూస్తుంటే వారు భయపడుతున్నారు. కానీ వారికి ఒక మాట చెప్పు. ఎవరికి? నా ప్రజలకి. నా ప్రజలకు ఒక మాట చెప్పు. ఏం మాట చెప్పమంటావు ప్రభు అంటే ఆయన అంటాడు, యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం ఏడవ వచనములో మాట్లాడుతున్నాడు ఆయన. చూద్దాం ఆ మాట చదవండి.
అయితే ప్రభువైన యెహోవా
అయితే ఇదిగో మిగిలిన వాళ్ళందరూ నా వైపు చూడాల. ప్రభు అయిన యెహోవా
ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఆ దేవుని ప్రజలకు నువ్వు ఇది చెప్పబోయా యెషయా ఇలాగూ సెలవిస్తున్నాడు,
ఆ మాట నిలవదు,
ఆ మాట నిలవదు, ఆ మాట జరగదు.
నిలువదు, జరుగదు.
ఏ మాట? ఏ మాట నిలవదు, ఏ మాట జరగదు అని దేవుడు చెప్పమంటున్నాడంటే, తన ప్రజల పట్ల శత్రువు ఆలోచిస్తున్న ఆలోచన అది నేను జరగనివ్వను. నా ప్రజల పట్ల శత్రువు ఆలోచిస్తున్న ఆలోచన అది నిలవని నిలవదు. ఏం చేస్తావు ప్రభువా? ఏం చేస్తావు ప్రభువా అంటే, నా ప్రజల పట్ల శత్రువు ఆలోచనలన్నిటినీ నేను తారుమారు చేస్తాను. నా ప్రజల పట్ల శత్రువు యొక్క ఉద్దేశాలను నాశనం చేస్తాను.
ఒకవేళ శత్రువు ఏదైనా నా ప్రజలు పాడు చేయాలని కనుక ఆలోచిస్తే ఆ ఆలోచన నేనేం చేస్తానంటే తారుమారు చేసేస్తాడంట. హల్లెలూయా. అంటే అర్థం ఏంటంటే అంటే అర్థం ఏంటంటే ఇక్కడ దేవుని సంబంధించిన మనుషుడు ఉన్నాడు, ఇక్కడ శత్రువుకి సంబంధించిన మనుషుడు ఉన్నాడు. నా వైపు మీరు చూడాలి. ఇక్కడ ఎవరున్నారు? ఇక్కడ ఎవరున్నారు? ఇప్పుడు శత్రువు వచ్చి దేవునికి సంబంధించిన మనిషిని పొడపోయడంకో దేవుడు ఏం చేస్తాడంటే తారుమారు చేస్తాడు. ఈ శత్రువు శత్రువే కొట్టుకునేలా చేస్తాడు. అది దేవుని యొక్క శక్తి, అది దేవుని యొక్క బలం, అది దేవుని యొక్క కృప. ఆ యెషయా, ఆహాజు భయపడుతున్నాడు, నా ప్రజలైన యూదులు భయపడుతున్నారు, కనుక వాళ్ళకి చెప్పు. ఏమంటున్నాడు? సిరియా దేశ అధ్యక్షుడు, రాజు, సైన్యాధిపతి, నాయకుడు యూదులను చంపాలంటాడా? యూదులు నాశనం చేస్తానంటున్నాడా? యూదులు సర్వనాశనం చేయాలని ప్లాన్ వేస్తాడా? వాడి ప్లాన్లన్నీ నేను నా స్వాధీనంలోకి తీసుకుంటా, వాడి ఆలోచనలన్నీ నా స్వాధీనంలోకి తీసుకుంటా. నా అనుమతి లేకుండా భూమి మీద ఏది జరగదు. చూద్దాం, అవేమి జరగనే జరగవు, అవేమి జరగనే జరగవు. సాతానుడు నీ జీవితంలో కూడా ఇలాగే చేస్తాడు. నా వైపు చూడాలి. సాతానుడు నీ జీవితంలో కూడా ఇలాగే చేస్తాడు. నిన్ను నాశనం చేయాలని, నిన్ను పాడు చేయాలని, నీ జీవితాన్ని భయంకరముగా నాశనపరిచి నీ జీవితాన్ని పతనం చేయాలని చూస్తూ ఉంటాడు సాతానుడు. దేవుడు నీతో చెబుతున్నాడు, అవి నిలవవు, జరగవు. కొట్ట గట్టిగా చప్పట్లు. నీ కాలు ఎర్రగొట్టి నిన్ను పడుకోబెడదామని చూశాడు, అవి జరగవు. నీకు రోగము కలగజేసి నిన్ను చంపుదామని చూశాడు, అది జరగదు. నీ శరీరంలోకి ఒక భయంకరమైన వ్యాధిని పంపి నిన్ను పాడు చేయాలని చూస్తున్నాడు, అది జరగదు అని పరిశుద్ధాత్మ దేవుడు చెబుతున్నాడు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఎన్నో వేస్తాడు ప్రణాళికలు. వాడి ఆలోచనలు చాలా గమ్మత్తుగా ఉంటాయి, వాడి ఆలోచనలు చాలా భయంకరంగా ఉంటాయి. నిన్ను ఏం చేస్తాడంటే వాడు ఎప్పుడు కూడా మంచి చేయడు, ఎప్పుడు మంచి చేయడు. సాతానుడికి మంచి చేసే స్వభావమే లేదు. వాడి వాడి ఆలోచన ఎప్పుడు నిన్ను నాశనం చేయాల, నీ కుటుంబాన్ని పాడు చేయాల, నీ భార్య భర్తల మధ్య విభేదాలు పెట్టి మీరు కొట్టుకొని విడిపోయేలా చేయాల. అందుకని సాతానుడు మీ కుటుంబాలు అప్పుడప్పుడు అలజడి చేస్తూ ఉంటాడు. ఎన్ని అలజడులు చేసి మీ మధ్య గొడవ వచ్చినా వాడి ఆలోచన మాత్రం నేను జరగనివ్వనంటున్నాడు.
అసలు వాడి ఆలోచన జరిగితే మీ భర్తలందరూ ఎక్కడుండాలా? మీరు తిట్టుకున్న తిట్లకి, మీరు కొట్టుకున్న కొట్లుకి చెప్పండి, మీ ఆయన మీరు ఎన్నిసార్లు కొట్టుకున్నారు? మీ ఆయన మీరు ఎన్నిసార్లు తిట్టుకున్నారు? విడాకుల దాకా పోలే, నువ్వు పో నాకు అవసరం లే అనలే. కానీ దేవుడు అంటున్నాడు, దానిని నేను జరగనివ్వను. హల్లెలూయా, హల్లెలూయా. సాతానుడు ఉద్దేశాలు ఎప్పుడు ఎలా ఉంటాయి? నిన్ను పాడు చేయాలా, మీ కుటుంబాన్ని నాశనం చేయాలా, నీ శరీరంలో అనారోగ్యాలు పెట్టాలా, నీ ఉద్యోగాన్ని పీకివేయాలా, నీ జీవితాన్ని నాశనం చేయాలా, నీకున్న పరిస్థితులన్నింటిని మార్చి అప్పుల మయంలో తీసుకెళ్ళి ఇక ఈ అప్పులు నేను తీర్చలేను చచ్చిపోయేలా చెయ్యాలా అనేది సాతానుడి ఆలోచన. అందుకని చాలామంది చూడండి, అప్పు అయిపోతే ఈ అప్పు నేను తీర్చలేను చచ్చిపోతారు. కానీ దేవుని పిల్లలట ఎంత అప్పు అయినా మనకు ఒక నిరీక్షణ ఏంటంటే మన ప్రభువు మనకు సహాయం చేస్తున్నాడు. హల్లెలూయా. అప్పు అయినప్పుడు చనిపోవద్దు, అలానే అప్పును ఎగగొట్టొద్దు. మీరు దేవుని వైపు చూస్తే మీ అప్పు తీర్చడానికి దేవుడు మార్గం తెరుస్తాడు. హల్లెలూయా. దేవుడు మార్గాలు తెరవగలిగిన దేవుడు. సాతానుడు రకరకాలైన ఆలోచనలు చేస్తాడు, జాగ్రత్త. నీ శరీరంలో ఒక అనారోగ్యాన్ని పెడతాడు. హాస్పిటల్కి వెళ్తావు, డాక్టర్ గారు స్కాన్ చేయగానే అంటారు, బంధువులు ఎవరు రాలేదమ్మా, నువ్వు ఒక్కదాన్ని వచ్చినావా అంటారు. అనగా నీకు గుండె నాకు చెప్పండి అంటే, కాదులేమ్మా ఒకరు అంటే పిలువు, నువ్వు బయటికి వెళ్ళు అంటారు. ఇక అప్పుడే బయటికి వెళ్ళు ఎవరన్నా పిలువు అనగానే కొట్టుకుంటా ఉంటుంది. ఏంటది గుండె? ఎందుకని? ఏదైనా జబ్బు ఉందేమో, ఏదైనా జబ్బు ఉందేమో అంటే నీ శరీరంలో ఒక రోగాన్ని ప్రవేశపెడతాడు. డాక్టర్ అంటాడు, ఈయనకేం తినాలనిపిస్తే అది పెట్టేయండి, చుట్టాలందరినీ పిలవండి, అందరిని పిలవండి. ఈయన బయట కూర్చుంటాడు, ఏం చెప్తున్నారు డాక్టర్ గారు, ఏం చెప్తున్నారు అంటాడు. ఆ లోపల నుంచి ఆలోచన ఏమంటారంటే, అనే ఏమన్నారు డాక్టర్ గారు అంటే, ఆ ఏం లేదు లేరు, ఏమని లేదు లేరు రారా అంటుంటారు. చెప్పితే చచ్చిపోతాడు, అక్కడే హాస్పిటల్లో చచ్చిపోతాడు. ఈ రోగాన్ని కలుగు చేసేది ఎవరంటే సాతానుడు. ఎందుకని? నిన్ను, నీ భార్యను, నీ బిడ్డలను నీకు దూరం చేయాలని, వాడు నీ కుటుంబాన్ని పాడు చేయాలనేదే వాడి ఆలోచన. అయితే ప్రభు అన్నాడు, దానిని నేను జరగనివ్వను. హల్లెలూయా. అంటే సాతానుడు ఆలోచనలు దేవుడు అంటున్నాడు, నేను జరగనివ్వను, నేను చేయనివ్వను, అది నిలవదు కూడా. బా హల్లెలూయా.
నిజమే, నీ నాశనం చేయాలని నిన్ను ఎవరైనా పాడు చేయాలని ఒకవేళ అనుకున్నా, వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు వేసి నిన్ను పాడు చేయాలన్నా వాడే పాడవుతాడు తప్ప నువ్వేం పాడవు. వాడు అలా చేస్తున్నప్పుడు నువ్వేం టెన్షన్ పడొద్దు, నువ్వేం గాబరా పడొద్దు, నువ్వేం భయపడొద్దు, నువ్వేం కంగారు పడొద్దు. నీ శత్రువు నిన్నేదో చేసేస్తాడేమో వణికిపోవద్దు. ఎందుకంటే నీ శత్రువు ఆలోచనలు దేవుడు తన స్వాధీనములో తీసుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు తన స్వాధీనంలో తీసుకున్నాడంటే ఆట ఆయన ఆడటం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఎత్తుకు పై ఎత్తు ఎలా వేయాలో ఆయనకు తెలుసు. హల్లెలూయా. శత్రువుని ఎలా మట్టి కరిపించాలో ఆయనకు తెలుసు. హల్లెలూయా. ఏ మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి అన్నాడు. అందరు వెళ్ళిపోయారు. స్తోత్రం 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 అనుకుంటా సముద్రం తెరవబడ్డది. శత్రువు అనుకున్నాడు, ఇక మనం కూడా వెళ్ళొచ్చు అనుకున్నాడు. ఏం చేశాడు? సముద్రాన్ని మూసేశాడు. హల్లెలూయా. శత్రువు ఆలోచన వెళ్ళిపోయి వీళ్ళని చంపొచ్చని, కానీ దేవుడి ఆలోచన శత్రువును చంపడానికి సముద్రాన్ని స్థలాన్ని నిర్ణయించాడు. నీ శత్రువును చంపడానికి దేవుడు ఒక స్థలాన్ని నిర్ణయిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. కంగారు పడకూడదు, కంగారు పడకూడదు. శత్రువు అనుకుంటాడు, దొరికారురా ఈ సముద్రంలో, ఈ సముద్రంలో ఇంకెటు పోలేరు అనుకున్నారు. మాటు వేసింది దేవుడు. ఆయన చేతిలో పడుట భయంకరము, ఆయన చేతిలో నుంచి తప్పించుకొనుట అసాధ్యం. శత్రువుని ఐగుప్తులో చంపల దేవుడు, శత్రువుని సముద్రంలో చంపడానికి నిర్ణయించాడు. హల్లెలూయా, హల్లెలూయా. అసలు దేవుని ఆలోచనలు గొప్పగా ఉంటాయి, దేవుని ఉద్దేశాలు గంభీరమైనవి. హల్లెలూయా. ఊరాశతరంలో హెరీకియాక. వాళ్ళు అనుకుని ఉంటారు, నేను అనుకుంటున్నాను రాత్రి అంత ఏ చదువుతా, దొరికారా బిడ్డలు సముద్రంలో ఉన్నారు, ఇంకెట్టు పోతారు రాయిలు అనుకుని ఉంటారు. దేవుడు అనుకున్నాడు, రాండి రండి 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 బిడ్డలారా రండి, ఎన్ని సంవత్సరాలు మా మా వాళ్ళని ఇబ్బంది పెట్టారురా, నా పావ దుమ్ము దులుపుతారు రండి అబ్బా బిడ్డారా అని. సముద్రం నడి సముద్రంలోకి వచ్చారట. వెనక్కి పోవడానికి ప్లేస్ లేకుండా చేశాడు. ఆ వెనక్కి పోతారు మళ్ళీ అని అందరిని రానిచ్చాడు. రానిచ్చాక సముద్రం వీళ్ళు ఒడ్డు మీద ఉండి రండి రండి రండి, సముద్రం కలిపేశాక శత్రువు అల్లాడిపోయాడండి. హల్లెలూయా. దేవుని ఉద్దేశం ఎంత గొప్పగా ఉందండి. అంటే వాడు ఆలోచించే ప్రణాళికల్ని దేవుడు నీ నిమిత్తం సాతానుడు ఏదైనా చేయాలనుకుంటే ఆయన ఆలోచనలన్నిటిని ఏం చేస్తానంటున్నాడంటే తారుమారు చేస్తాడు. నేను జరగనివ్వను, నేను జరగనివ్వను, నేను వాటిని జరగడానికి ఒప్పుకోను. బా నిజమండి, శత్రువు ఉద్దేశించిన ఉద్దేశాలన్నీ ఏమవుతాయంటే తారుమారు అవుతాయి.